హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. నవగ్రహాల్లో కీలకమైన శని జాతకరీత్యలోని ఈ రాశిలో దాదాపు 2.5 ఏండ్లు సంచరిస్తూ ఉంటాడు. అంటే రాశి చక్రంలో ఈసారి ప్రయాణానికి దాదాపు 37 ఏడు పడుతుంది. ఇంత నిదానంగా సంచరిస్తాడు కాబట్టి ఈయనకు మందగమనుడు అన్న పేరు కూడా ఉంది. రాశి చక్రంలో ఈయన ఉండే స్థానాన్ని బట్టి ఫలితాలు కూడా వేరు వేరు విధాలుగా ఉంటాయి. జాతకరీత్యా ప్రభావం అధికంగా ఉన్నప్పుడు తమకు తక్కువ శ్రమ కలిగించాలని ఈశ్వరుణ్ణి వేడుకుంటూ ఉంటారు. అందుకోసం నవగ్రహాలు ఉండే ఆలయాన్ని సందర్శిస్తారు. ఇప్పుడు జూలై 13వ తేదీన శనిగ్రహ ఒక ముఖ్యమైన మార్పును చేయబోతుంది. ఈ తేదీ నుండి శనిగ్రహం మీనంలో వ్యతిరేక దిశలో కలవడం ప్రారంభిస్తుంది. దీనిని జ్యోతిష్య పరిభాషలో శని వక్రగతి అంటారు. గ్రహ వక్రగతి వాటి ప్రభావాలు సాధారణం కంటే భిన్నంగా ఉంటాయి. కొన్నిసార్లు ఇవి మరింత బలంగా మారవచ్చు, మరికొన్నిసార్లు వాటి ప్రభావాలు ఊహించని విధంగా ఉండవచ్చు. ఈ శని వక్ర దశ దాదాపు నవంబర్ 28వ తేదీ వరకు కొనసాగుతుంది. ఇది సుదీర్ఘకాలం పాటు శని వ్యతిరేక దిశలో కలుస్తూ ఉంటుంది. ఈ తరువాత నవంబర్ 20 నుండి మళ్ళీ నార్మల్గా ఉండే సాధారణ దిశలో కలవడం ప్రారంభిస్తుంది. అంటే సాధారణంగా దినాలు కలవడం ప్రారంభిస్తుంది. శని వక్రగతిలో ఉన్నప్పుడు కూడా అదే వ్యక్తుల కర్మలను బట్టి ఫలితాలు అందిస్తుంది. అంటే ఈ సమయంలో మీరు చేసే పనులు, మీ ఆలోచనలు, మీ ప్రవర్తన ఆధారంగానే శనిదేవుడు మీకు ఫలితాలు ఇస్తాడు. ఇది ఒక రకంగా స్వీకరి మరియు కర్మలకు మొదలైంది ఈ అవకాశం. నవంబర్ 28వ తేదీ వరకు శని ప్రభావంలో కూడిన రాసులు వారి మంచి కర్మలు చేస్తే ఈ సమయంలో విశేషమైన ప్రయోజనాలు పొందగలుగుతారు. శని కర్మల ఫలితాలను ఇస్తుంది కాబట్టి ఈ వక్రదశలో మందగమన కర్మల ఫలితం కూడా అనుభవించడానికి రావచ్చు. మీరు గతంలో చేసిన మంచి పనులు ఇప్పుడు శుభ ఫలితాలు రావచ్చు. అలాగే ఏదైనా తప్పులు చేసి ఉంటే వాటి ప్రభావాలు కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇది స్వీయ మూల్యకరంగా చేసుకొని తప్పులు సరిదిద్దుకోవడానికి ఒక సువర్ణ అవకాశం. అయితే శని మీనారాశిలో 138 రోజులు వక్ర సంచారం చేస్తాడు. ఈ కాలంలో 4 రాశుల వారికి శనిదేవుడు శుభ ఫలితాలను అందిస్తాడు. శని వక్ర సంచారంలో ఉన్నప్పుడు కూడా కొన్ని రాసుల వారికి లాభాలు కలుగుతాయి. మరి ఆ రాసుల వారికి 138 రోజులు ఎట్లాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ 4 రాశుల వారు శనిదేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందడానికి ఏ pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం శనిశ్చరాయ నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే శని మీనా రాశిలో వక్ర సంచారం చేస్తున్నాడు. ఈ 4 రాశుల వారికి మంచి ఫలితాలను ఇస్తాడు. అందులో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి 11వ స్థానంలో వక్ర సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ వక్రగతి ప్రభావం వృషభ రాశి వారికి చాలా కీలకమైన మార్పులను తీసుకురాబోతుంది. ఇది ఒక సాధారణ మార్పు కాదు, మరి వారి జీవితంలో ఒక నూతన అధ్యయనానికి నాంది పలుకుతుంది. ఈ సమయంలో వృషభ రాశి వారు అదృష్టాన్ని మరియు అనుకూలమైన ఫలితాలను ఎక్కువగా పొందే అవకాశం ఉంది. ఈ ప్రభావంగా ఆర్థిక ప్రయోజనాలు అధిగమిస్తుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ధనలాభం ఈ సమయంలో సహకారం అవుతూ ఉంది. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు జీతాల పెంపు, ప్రమోషన్ లేదా అనుకోని ఆర్థిక లబ్ధి వంటి కలగవచ్చు. మంచి లాభాలు పొందుతారు. గతంలో ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పులు తీరిపోయి ఆర్థికంగా బలంగా మారుతారు. ఆర్థిక లాభాలతో పాటు భౌతిక ఆనందం కూడా విపరీతంగా పెరుగుతుంది. అంటే జీవితంలో సౌకర్యాలు, సుఖాలు అధికమవుతూ ఉంటాయి. కొనుగోలు చేయడం, వాహనాలు కొనుగోలు చేయడం లేదా ఇంట్లో విలువైన వస్తువులను కొనుగోలు చేయడం వంటివి ఈ సమయంలో సాధ్యమవుతాయి. కుటుంబంతో సంతోషంగా గడపడానికి, విహారయాత్రలకు వెళ్ళడానికి ఇది సరైన సమయం. ఇంట్లో శుభకార్యాలు జరిగి ఆనందం వెల్లివిరుస్తుంది. వృషభ రాశి వ్యాపారస్తులకు శని వక్రగతి దిశ వ్యాపారాన్ని లాభదాటిగా మారుస్తుంది. కొత్త ప్రాజెక్టులు, పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తుంది. వ్యాపారాన్ని విస్తరించడానికి, కొత్త రంగాలలో ప్రవేశపెట్టడానికి ఇది ఒక అనుకూలమైనటువంటి సమయం. ముఖ్యంగా ఇతర దేశస్తులతో ఒప్పందాన్ని కుదుర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది వ్యాపారాన్ని అంతర్జాతీయ స్థానానికి తీసుకువెళ్లేందుకు ఒక అద్భుతమైన అవకాశం. ఎగుమతి, దిగుమతి వ్యాపారస్తులు చేసే వారి విశేష లాభాలు ఉంటాయి. వ్యాపారంతో పాటు వృషభ రాశి వారు ఈ సమయంలో ఆకస్మిక ఆనందాన్ని పొందుతారు. ఊహించని విధంగా సంతోషకరమైన సంఘటనలు జరుగుతాయి. ఇది బహుమతులు, గౌరవము, ప్రశంసలు లేదా ఏమైనా వ్యక్తిగత విజయం కావచ్చు. జీవితం సాదాగా ఉత్సాహంగా సాగుతుంది. శని వక్రదశ వృషభ రాశి వారికి విశాలవంతమైన జీవితాన్ని గడిపేందుకు అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. భారీ మొత్తంలో డబ్బు సన్నిధి తమ కోరికలు నెరవేర్చుకుంటూగా ఉంటారు. ఖరీదైన వస్తువులు కొనుగోలు చేయడం, విలాసవంతమైన జీవనాన్ని అనుభవించడం సాధ్యమవుతుంది. ఇది వీరికి గొప్ప మానసిక తృప్తిని ఇస్తుంది. అయితే ఈ అనుకూలమైనటువంటి సమయంలో కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవడం ముఖ్యం. ధనం వచ్చినప్పుడు దానిని జాగ్రత్తగా ఖర్చు చేయాలి. పొదుపు దృష్టి పెట్టాలి. అవసరం శని కర్మల ఫలితాలను ఇస్తాడు కాబట్టి ఈ అనుకూల సమయంలో కూడా దాన ధర్మాలు చేయడం, నిజాయితీగా ఉండడం వంటి పనులు చేయాలి. నిజాలు విజయాలు వచ్చినప్పుడు అహంకారాన్ని పెంచుకోకుండా వినయంగా ఉండాలి. మొత్తంగా జూలై 13వ తేదీ నుండి శని వక్రగతి వృషభ రాశి వారికి ఒక అద్భుతమైన సమయాన్ని తీసుకురాబోతుంది. ఆర్థికంగా, సామాజికంగా, వ్యక్తిగతంగా వారికి శుభ ఫలితాలు ఉంటాయి. ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకొని వృషభ రాశి వారు తమ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు. ఈ వక్ర సంచారం వల్ల లాభాలు పొందబోయే రెండవ రాశి మిథున రాశి. మిథున రాశిలో శని 10వ స్థానంలో వక్ర సంచారం చేస్తున్నాడు. మిథున రాశి వారికి శని వక్రగతి చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో శని గ్రహ ప్రభావం వల్ల మీకు అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ జీవితంలో అనేక సానుకూల మార్పులు వస్తాయి. ఈ సేవ వక్రగతి కాలంలో మిథున రాశి వారికి ఊహించని స్థానంలో ధనలాభం కలుగుతుంది. మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు జీతాలు పెరిగే అవకాశం కూడా ఉంది. లేదా ఇతర మార్గాల ద్వారా కూడా ఆదాయం సమకూరుస్తుంది. వ్యాపారం చేసే వారికి చాలా మంచి సమయం. మీ వ్యాపారాలు లాభాల పాట పడతాయి. గతంలో మీరు చేసిన పెట్టుబడుల నుండి భారీ మొత్తంలో లాభాలు పొందుతారు. ఇది మీకు ఆర్థికంగా స్థిరత్వాన్ని నేర్పిస్తుంది. ఊహించని ధన ప్రాప్తి కూడా ఈ సమయంలో కలిగే అవకాశం ఉంది. మీకు ఆలోచన విధంగా డబ్బు చేతికి వస్తుంది. వ్యాపారం చేసే మిథున రాశి వారు ఈ సమయంలో విశేషమైన పురోగతి సాధిస్తారు. మీ వ్యాపారంలో కొత్త అంశాలు వస్తాయి. పాత బకాయిలు వసూలు అవుతాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీ వ్యాపారం విస్తరించి పోటీదారులు కూడా మీ ముందు నిలబడలేరు. మీ వ్యాపార సామర్థ్యం మెరుగుపడుతుంది. కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తారు. ఇవన్నీ మీ పనుల్లో ఎదుగుైన అడ్డంకులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ పని చేపట్టిన విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి కలుగుతుంది. మీరు చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలతో సతమతంగా ఉన్న సమయంలో పరిష్కారం అవుతూ ఉంటాయి. మీ కృషికి తగిన ఫలితం లభిస్తుంది. శని వక్రగతి ప్రభావంతో మీ మానసిక ప్రశాంతత మెరుగుపడుతుంది. అనవసరమైన ఆందోళనను, ఒత్తిడిని తగ్గించుకోవాలి. మీరు ప్రశాంతంగా, సంతోషంగా ఉంటారు. ఈ కుటుంబ బాధ్యతలతో సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. స్నేహితులతో కలిసి ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. ఇది మీకు మానసికంగా చాలా ఉపశమనాన్ని ఇస్తుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. మొత్తంగా శని వక్రగతి మిథున రాశి వారికి అద్భుతంగా రావడం ప్రయోజనాలను అందిస్తుంది. మీరు చేపట్టే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యక్తిగతంగా మీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇది మీరు జీవితంలో ఒక సువర్ణ అవకాశం. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మీ భవిష్యత్తుకు బలమైన పునాదులు వేయండి. మీకు కలిగే ఈ అనుకూల ప్రభావాలను అధిగమించుకొని జీవితంలో ముందుకు సాగండి. మీరు చేసే పనులలో శనిదేవుడి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. శని వక్ర సంచారం వల్ల లాభాలు పొందబోయే మూడవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశిలో శని 9వ స్థానంలో వక్ర సంచారం చేస్తూ ఉన్నాడు. కర్కాటక రాశి వారికి శని వక్రగతి అద్భుతాన్ని, పురోగతిని తీసుకువస్తుంది. ఈ సమయంలో మీరు మీ జీవితంలో అనేక అనుకూల మార్పులను రాబోతుంది. మీకు వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. పనులలో ఎక్కువ స్వచ్ఛమైన పొందుతారు. మీపై అనుభవాలు, ప్రశంసలు తగ్గుతాయి. ఈ ఆలోచన నిర్ణయాల వల్ల పెరుగుతుంది. ఇది మీకు పనిలో మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. మీరు మీ పని ప్రత్యేక శ్రద్ధ పెడతారు. మీ పని మీరు మెరుగుపడుతుంది. ఈ సామర్థ్యం మెరుగుపడుతుంది. ఇది మీ కెరియర్లో పురోగతి దోహదపడుతుంది. కర్కాటక రాశి వారికి ఈ కాలంలో కొత్త ఆదాయం వనరులు లభిస్తాయి. ఊహించని మార్గాల ద్వారా డబ్బు సంపాదించే అంశాలు వస్తాయి. మీరు కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు లేదా ఇప్పటికే ఉన్న వ్యాపారంలో కొత్త మార్గాలను అన్వేషించవచ్చు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లేదా జీతం పెంపు అంశాలు చాలా బలంగా ఉన్నాయి. మీ కష్టానికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా మీరు మరింత స్థిరంగా మారుతారు. అప్పులు తీరిపోతాయి. పొదుపు చేసుకునే అవకాశం లభిస్తుంది. మీకు ఇన్నాళ్ళుగా ఎదురు పోటీదారులుగా ఉన్న వివాదాలు ఈ సమయంలో పరిష్కారం అవుతూ ఉంటాయి. కోర్టు కేసులు లేదా ఇతర చట్టపరమైన సమస్యలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతూ ఉంటాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. మీరు ఆగిపోయిన ప్రాజెక్టులను మళ్ళీ ప్రారంభించి వాటిని విజయవంతంగా ముగిస్తారు. ఇది మీకు పెద్ద ఉపశమనాన్ని ఇస్తుంది. మీ కృషికి తగ్గ ఫలితం లభిస్తుంది. ఈ శని తిరోగమనం మీ కుటుంబ జీవితంలో సంతోషాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యులతో మీరు సంబరాలు మెరుగుపడతాయి. కుటుంబంలో ఐక్యత, సామరస్యం మెరుగుపడతాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగవచ్చు లేదా కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వినవచ్చు. పిల్లల పురోగతి, వివాహము లేదా ఇంట్లో కొత్త సభ్యుల రాక వంటివి ఉండవచ్చు. మానసికంగా మీరు చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటారు. ఈ కాలంలో మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక ఆరోగ్యం సమస్యలు ఉన్నట్లయితే వాటి నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. మీరు వ్యక్తిగతంగా కూడా చాలా ఎదుగుదలను చూస్తారు. మీ ఆత్మవిశ్వాసం మెరుగుపడుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. సామాజికంగా మీ ప్రతిష్ట మెరుగుపడుతుంది. కొత్త స్నేహాలు నేర్చుకుంటాయి. మొత్తంగా కర్కాటక రాశి వారికి శని తిరోగమనం ఒక సువర్ణ అవకాశం. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మీ జీవితంలో ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళండి. శని దేవుడి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. శని వక్ర సంచారం వల్ల లాభాలు పొందబోయే నాలుగవ రాశి తులారాశి. తులారాశి స్థానంలో వక్ర సంచారం చేస్తూ ఉన్నాడు.
ఈ శని వక్రగతి తులారాశి వారికి ధనలాభాన్ని తీసుకువస్తుంది. మీ ఆదాయం పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వ్యాపారం చేసే వారికి లాభాలు పెరుగుతాయి. కొత్త ప్రాజెక్టులు చేతికి వస్తాయి. ఉద్యోగం చేసేవారికి వారి జీతం పెంపు, ప్రమోషన్లు లేదా ఇతర ఆర్థిక ప్రయోజనాలు లభించే సూచనలు ఉన్నాయి. గతంలో మీరు చేసిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు పొందుతారు. ఇది మీకు ఆర్థిక స్థిరత్వానికి చాలా మంచి సమయం. అప్పుల బాధలు తగ్గుతాయి. పొదుపు చేసుకునే అవకాశం లభిస్తుంది. ఈ సమయంలో తులారాశి వారికి ఊహించని అంశాలు లభిస్తాయి. ఇది మీ కెరియర్, వ్యాపారం లేదా వ్యక్తిగత జీవితంలో సానుకూలత మార్పులకు దారితీస్తాయి. మీరు కొత్త ఉద్యోగ ఆఫర్లను పొందవచ్చు లేదా మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మంచి భాగస్వాములు దొరుకుతారు. ప్రాంతాల నుంచి లేదా విదేశాల నుంచి కూడా శుభవార్తలు వింటారు. ఈ అంశాలను సద్వినియోగం చేసుకుంటే మీకు ఉన్నత స్థానానికి చేరుకుంటారు. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న కోర్టు సమస్యలు లేదా చట్టపరమైన వివాదాల నుండి ఈ సమయంలో బయటపడతారు. మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది లేదా సామరస్య సంపూర్ణంగా పరిష్కారాలు లభిస్తాయి. ఇది మీకు మానసికంగా చాలా ఉపశమనాన్ని ఇస్తుంది. ఈ సమస్యల వల్ల మీపై ఉన్న ఒత్తిడి కూడా తగ్గుతుంది. మీరు ప్రశాంతంగా జీవించగలుగుతారు. తులారాశి వారికి ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఉపశమనం లభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ శక్తి స్థానంలో మెరుగుపడుతుంది. మీరు శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి సరైన ఆహార నియమాలు పాటిస్తే ఈ సమయంలో మరింత మంచి ఫలితాలు పొందవచ్చు. శని వక్రగతి మీ మానసిక ప్రశాంతతను పెంచుతుంది. అవసరమైన చింతలను, ఒత్తిడి తగ్గిస్తుంది. మీరు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో మీ బంధాలు మెరుగుపడతాయి. వారి మద్దతు మీకు లభిస్తుంది. సామాజికంగా కూడా మీ గౌరవం పెరుగుతుంది. మొత్తంగా తులారాశి వారికి కూడా ఈ శని వక్రగతి ఒక అద్భుతమైన సమయం. ఆర్థిక, వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా మీకు మంచి ఫలితాలను సాధిస్తారు. ఈ సానుకూల ప్రభావాన్ని సద్వినియోగం చేసుకొని మీరు భవిష్యత్తును మరింత సన్నిహిత్యం చేసుకోండి. ఈ 138 రోజులు ఈ 4 రాసుల వారు శని అనుగ్రహాన్ని పొందడానికి చిన్న చిన్న పరిహారాలను చేయండి. ఎందుకంటే శని వక్రగతి అన్ని శుభ ఫలితాలను ఇవ్వకుండకపోవచ్చు. కాబట్టి శనిదేవుడి ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయండి. ఏమీ లేదు, జూలై 13వ తేదీ నుండి నవంబర్ 23వ తేదీ వరకు వచ్చే శనివారాలు శని గ్రహాలు పూజలు చేయండి. శనివారం నియమాలు పాటించండి. శనివారం నాడు నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు, ఇనుప వస్తువులను దానం చేయాలి. శని స్తోత్రం మంత్రాలు పఠించాలి. మరియు కనుమలను ఆహారంగా పెట్టాలి. ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. శని స్తోత్రాలు కూడా పాటించవచ్చు. ఆల్కహాల్, మాంసాహారం తీసుకోకుండా ఉండే వారికి శనిదేవుడు సులభంగా ప్రసన్నం చేసుకోగలుగుతారు. మర్రి చెట్టుకు తీయని పాలు పోయాలి. మంచి శనివారాలను హనుమంతుడికి పూజలు చేయాలి. ఇలా సంబంధించిన మీరు ప్రతి శనివారం hanuman chalisa జపిస్తే శనిదేవుడు సంతోషిస్తాడు. కోతులకు బెల్లము, శనగలు తినిపించడం వల్ల అదృష్టం ఫలితాలు వస్తాయి నమ్ముతూ ఉంటారు. దోషాలతో భావిస్తున్న వారు రావి చెట్టుకు పూజలు చేయడం మంచిది. ముఖ్యంగా శనివారం ఉదయం రావి చెట్టుకు నీరు సమర్పిస్తే దానం చేసిన ప్రత్యక్ష చేయండి. ఇలా పద్ధతులను పాటించడం ద్వారా మీకు శనిదేవుడు ప్రసన్నం చేసుకోవచ్చు. మీ జీవితంలో సానుకూల మార్పులను చూడవచ్చు. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.